ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ కార్యక్రమంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం అంతటా విస్తృతంగా ప్రోగ్రామ్స్ జరిగినాయి. అనేక మంది యువత, విద్యార్థులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అన్ని డిపార్ట్మెంట్ల వారు, అన్ని యొక్క స్వచ్ఛంద సంస్థల వారు ఈ కార్యక్రమంలో పాల్గొని మారక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మరి పోరాడాలని, మారక ద్రవ్యాలు లేనటువంటి రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని, మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈరోజు ఈ ప్రోగ్రాం విజయవంతమైనందుకు కార్యక్రమంలో పాల్గొన్న అందరినీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. గతంలో అన్నపూర్ణ రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో గంజాయి గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారటం చాలా బాధాకరం. గత పాలకుల్లో ఉన్నప్పుడు యువత పదిహేడు వందల డెబ్బై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు నిరాశ నిస్పృహలతో. కారణం ఎవరు? గత పాలకులు కాదా? ఎక్కడ దేశంలో ఎక్కడ దొరికినా గంజాయి, ఎక్కడ దొరికినా డ్రగ్స్, ఎక్కడ దొరికినా దానికి మూలాలు ఎక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్. గత ఐదు సంవత్సరాలు ఏ రైతులు లాభసాటి లేదు, రాష్ట్రంలో రైతులందరూ నష్టపోయారు. కానీ ఒక్క గంజాయి పండించినటువంటి రైతులు మాత్రం బాగుపడ్డారు. గంజాయి రైతుల్ని ప్రోత్సహించినటువంటి చరిత్ర గత ప్రభుత్వాన్ని. తెనాలిలో ఒక రౌడీ షీటర్లు రౌడీజం గూండాయిజం చేస్తూ మారక ద్రవ్యాలు వాడుతూ మారక ద్రవ్యాల్లో గంజాయి గు గుట్కాలు అమ్మే దాంట్లో భాగస్వామ్యమైనటువంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తాడా? ఏమి నీచ సంస్కృతి అంటే రౌడీజం చేసే వాళ్ళకి, గంజాయి బ్యాచ్కి జగన్ అండగా నిలుస్తాడా? ఏంటి నీచ సంస్కృతి? ఇలాంటి నీచ రాజకీయాలు మానుకోవాలి. ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి రాలేదు, సిగ్గుపడాల. గంజాయి గుట్కాలు బ్యాచ్కి రౌడీజం గుండాయిజం చేసే వాళ్ళకి వాళ్ళకి మద్దతుగా నిలబడటానికి సిగ్గుపడాల. సిగ్గు లేకుండా, బాధ్యత లేకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ విధంగా వ్యవహరించడం చాలా దురదృష్టకరం. ఎప్పుడైనా మీరు ఈగల్ ఈగల్ సెల్ ఏర్పాటు చేశారా? ఎందుకు చేయలేదు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు లేని రాష్ట్రంగా చేశారు. ఎక్కడైనా గంజాయి గుట్కాయి ఎక్కడా లేకుండా తొంభై తొమ్మిది శాతం అరికట్టారు. ఈ వన్ పర్సెంట్ ఎక్కడ కనపడ్డా సరే వాళ్ళని వెంటనే జైల్లో పెడుతున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. మరి ఆ రోజు మీరు ఎందుకు చేయలేకపోయారు? అంటే కేవలం ఈ మారక ద్రవ్యాల ద్వారా, మాదక ద్రవ్యాల ద్వారా, ఈ గంజాయి డ్రగ్స్ ద్వారా వచ్చేటువంటి అవినీతి ఆదాయం కోసం కక్కుతుపడి గత పాలకులు రాష్ట్ర యువతని సర్వనాశనం చేసి వాళ్ళ భవిష్యత్తుని సర్వనాశనం చేశారు. యువత భవిష్యత్తు సర్వనాశనం చేస్తారా మీ యొక్క అవినీతి ఆదాయం కోసం? ఇది న్యాయమా? ఇది ధర్మమా? మీ స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర యువత భవిష్యత్తుని సర్వనాశనం చేసినందుకు సిగ్గుపడాలి మీరు.